నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని ప్రత్యేక సబ్ జైలు. ఈరోజు మరి ఆ- ఆరవ అదనపు జడ్జి, జిల్లా ఆరవ అదనపు జడ్జి శ్రీహరి గారు గుత్తి సబ్ జైల్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఖైదీలతో పూర్వపరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సబ్ జైలు బయట సబ్ జైలు సూపరింటెండెంట్ మహేంద్రుడు ఏర్పాటు చేసిన ఎటువంటి గుండె ఉచిత చికిత్స శిబిరాన్ని ఏడీజే శ్రీహరి ప్రారంభించారు. తదనంతరం క్యాంపు ప్రారంభమైంది.
ఏ కోర్టుకి సంబంధించిన అందరూ గుంతకల్లే.
గుంతకల్ సార్, అంతా గుంతకల్. మర్డర్ కేసులు ఉన్నారు సార్, గంజాయి కేసులు ఉన్నారు సార్. ఐదు మంది మర్డర్ కేసులు సార్, నలుగురు గంజాయి కేసులు.
నీ ఏజ్ ఎంత? ట్వంటీ. ఏ కేసు? ఏం దేంట్లో ఉన్నావు? Murder case. ఏ స్టేషన్ అది?
గుంతకల్ సార్, వన్ టౌన్.
గుంతకల్ ఉంటావు. నువ్వే
ఐదు మంది సార్. ఒకటి, రెండు, మూడు, ఆరు.
బెయిల్ పెట్టుకున్నారా? ఏది
కార్లు కార్లే
ఏదో ఎక్కడ ఉంది?
అది కాదు,
అది కాదు, కార్డు కార్డు
కార్డు లేదా కార్డు
ఇది
మీకు చెకప్ చేయించాను సార్.
ఇది కాదు,
ఇది ఇవి ఇట్లాంటివన్నీ ఉన్నాయా?
ఎప్పటి నుంచి? ఆరు ఏడు నుంచి ఉన్నారా?
అవును.
ఇంకా ఈ గంజాయి కేసులు ఎవరున్నారు?
ఏ ఇది నలుగురు ఇది వారమే కావాలి.
చేతులెత్తు గంజాయి దాంట్లో ఉన్న ఎవరు?
నీ కార్డు
నీ పేపర్
ఇది పామిడి
అది.
ఎన్డీపీఎస్ కాదు, ఐపీసీ ఉంది. One eighty seven
B N S
one eighty seven ఏంటి సార్ అది? ఏం చేసావు నువ్వు?
గంజాయి గంజాయి కేసు.
పంజాబ్
గంజాయి
బిఎన్ఎస్
బిఎన్ఎస్లో ఉందా అది?
నా బుక్ అంటే
అవునండి, రండి చెకప్.
Next next time
ఇంకా మిగతా వాళ్ళు బాగానే ఉన్నాయి మీ అందరికి ఇక్కడ?
అంతే సార్.
భోజనం అది బాగానే ఉంటుందా? అందరికీ లాయర్లు ఉన్నారు కదా? ఎవరికైనా లాయర్ లేకపోతే చెప్పండి, తీసి పెడతారు. గవర్నమెంట్ దీంతోనే పెడతారు, మీరు డబ్బులు ఏం పే చేయక్కర్లేదు, అవసరమా? ఫ్రీగానే పెడతారు. మీ ఇద్దరు ఏంటి?
ఇది చోరీ కేసు సార్, రైల్వే చోరీ కేసు సార్. అడ్మిట్ అయిపోతారు సార్ మేము
సేమ్ సార్.
మాట్లాడు.
ఇక్కడ నుంచి
వాళ్ళిద్దరికి టెస్ట్ కాలేదు.
టెస్ట్ కాలే.
చేపిద్దాం సార్.
సరే.
మా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మా మండల న్యాయ సేవా సమితి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సబ్ జైల్ అధికారి వారికి మా ధన్యవాదాలు. ఇందాకనే మా చైర్మన్ గారు శ్రీహరి గారు, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఇందాక విజిట్ చేసి వెళ్ళారు. ముఖ్యంగా ఈరోజు ఈ ఆరోగ్య విషయమై ఈ క్యాంపు నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి టెస్టులు చేసుకోవాలంటే పేదవారికి మరియు డబ్బు లేని వారికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ కార్యక్రమాన్ని ఈ సబ్ జైల్ ఆధ్వర్యం ద్వారా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళు చేసిన టెస్టులన్నీ చేసుకొని వాళ్ళ ఆరోగ్య పరీక్షలు పరీక్షించుకొని వారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ తర్వాత వాళ్ళు వైద్య సహాయం తీసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ ఈ వైద్య పరీక్షల్ని నిర్వహించుకొని మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు.
జైలు స్టాఫ్ మేమందరం కృషితో మీకు ఈ సేవలు అందజేయడం జరిగింది. ఓకే.
రండి, ఒక రండి అమ్మా, ఎవరన్నా రండి బస్.
ఈ కటన్ కట్ట ముందు జెంట్సా ముందు
చేస్తున్నారు. వయసు ఎంత? వయసు ఎంత? Mobile number.
అందరు ఇక్కడే ఉన్నాము. ఈరోజు లేదు హాస్పిటల్ పోయింది. అన్నిటి అందుకే కదా నీకు మా ఇక్కడ కాదు మమ్మీ, మన కోర్టులో వెనకల. అవునా? ఈ హాస్పిటల్ కాడ మీటింగ్లో ఉన్నాను. ఆ.
కానీ ఉచితంగా ఇక్కడ మీరు చేయించుకుంటున్నారంటే మీకు మూడు మీ ఫ్యామిలీకి మూడు వేల ఐదు వందలు ఒక నెల అంతా మీకు ఖర్చులకు వస్తాయి. ఎంతో అద్భుతమైన సేవ ఇది. కంపల్సరీ ఏ హాస్పిటల్ పైన ఈ టెస్ట్ ఖచ్చితంగా మూడు వేల ఐదు వందలు అవుతుంది అనమాట.
ఖచ్చితంగా మీరు చేపించుకొని ఇంకా మీ వాళ్ళకు తెలియజేసి ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలని జిల్లా మన గుత్తి జైలు అధికారుల తరఫున మేమందరూ కోరుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలతో ఎప్పుడు గుత్తి సబ్ జైలు అధికారులు, స్పెషల్ జైలు ఉపకారాగారం గుత్తి ఎంతో పేరుంది దీనికి.
ముందు లేడీస్ అయిపోయింది.
ఇక్కడ పాలెగాళ్ళు, స్వాతంత్ర సమరయోధులు అందరూ ఉన్నారు ఇక్కడ.